నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
sri renuka yellamma మ్యారేజ్ బ్యూరోస్ శంకరన్న ఆధ్వర్యంలో మెట్టు మైసమ్మ అమ్మవారికి బోనము నైవేద్యం సమర్పించారు. ఈ కార్యక్రమంలో మ్యారేజ్ బ్యూరో మిత్రులు అందరూ కలిసి మెట్టు మైసమ్మ తల్లికి బోనము నైవేద్యం ఎక్కించి అందరూ కలిసి సాకలు పోసి అమ్మవారి మొక్కు తీర్చుకున్నారు.
ఈ యొక్క ఆశీర్వాదం రేణుకా ఎల్లమ్మ తల్లి గ్రూప్ ఆశీర్వాదంతో మాకు అనేకమైన పెళ్లిళ్ళు జరగాలన్నా అంతమంది అన్ని గ్రూప్లలో ఉన్నటువంటి మ్యారేజ్ బ్యూరోలు ఎవరైనా శంకరన్న గ్రూప్ల రేణుకా ఎల్లమ్మ తల్లి గ్రూప్ల జాయిన్ కావచ్చు. ఎలాంటి ఆబ్జెక్షన్ లేదు. ఏ గ్రూప్లలో ఉన్నా సరే రేణుకా ఎల్లమ్మ తల్లి గ్రూప్లో జాయిన్ కావచ్చు. ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు. ఏమి కరెక్టేనా?
కరెక్టే.
ఏమో శంకరన్న మళ్ళీ ఇట్లా చెప్తున్నా అఫీషియల్గా. ఈ యొక్క సర్కిల్ ఉంటే కూడా పని చేయొచ్చు. ఈ రేణుకా ఎల్లమ్మ తల్లి మళ్ళా సంవత్సరం ఇదే టైం వరకు కూడా మళ్ళా సేమ్ మళ్ళీ మైసిగండి అమ్మవారి ఆశీర్వాదంతో పెద్ద కావాలి. మళ్ళీ 200 మంది.
ఎల్లమ్మకి జై బోలో ఎల్లమ్మకి జై బోలో సుభద్రకి జై బోలో విజయలక్ష్మమ్మకి శంకరన్నకి మీ ఆదివారం అంతా ఇదంతా పెద్ద మనుషులు ఉండాలి. అన్న మంచిది.
అందరు మన గ్రూప్ సభ్యులు.
లక్ష్మి రేణుక ఎల్లమ్మ గ్రూప్ నుండి ఈరోజు మైసిగండమ్మ దగ్గర కడతాల దగ్గర మైసిగండమ్మ దగ్గరకు వచ్చాము. అందరము సంతోషంగా ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి మాకందరికి సహాయం చేసి సపోర్ట్ చేసి వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాము. మైసిగండమ్మ ఎల్లమ్మ తల్లి వల్ల మాకందరికీ మంచిగా వచ్చిన వాళ్ళకి రాని వాళ్ళకి అందరికీ మంచిగా సంబంధాలు కుదరాలి. కుదిరితే మళ్ళీ సంవత్సరం ఇంతకంటే ఘనంగా తల్లికి చేస్తామని మొక్కుకుంటున్నాము. అందరినీ చల్లగా చూడాలి, అందరికీ ఆశీర్వాదం ఇవ్వాలి.
అడ్మిన్ నేను ఒక 3 ఇయర్స్, నేను ఒక 15 ఇయర్స్ నుంచి మ్యాచెస్ చేస్తున్నాను. ఈ గ్రూప్ పెట్టి 3 ఇయర్స్ అయింది. మా గ్రూప్ అనేది 3 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాలు రన్ అవుతుంది. మేము ప్రతి సంవత్సరం ఎల్లమ్మ దగ్గర బోనం చేస్తాం, ఎల్లమ్మకు సమర్పిస్తాం బోనము. మా అందరికీ మంచి కలుగుతుంది. ప్రతి సంవత్సరం అందరికీ మ్యాచెస్ బాగా అవుతాయి. ఇంకా మంచిగా కావాలని ఈసారి గండి మైసమ్మకు మొక్కుకున్నాము. అందరం కలిసికట్టుగా అందరం మేము గండి మైసమ్మకు వచ్చినాము. ఈసారి ఇంకా అందరికీ మాకు మంచిగా జరిగితే రేణుక ఎల్లమ్మకు చేసినట్టు ఇక్కడ గండి మైసమ్మ కూడా ప్రతి సంవత్సరం చేస్తానని నేను కోరుకుంటున్నాను. మా గ్రూప్ సభ్యులతో, మా గ్రూప్ సభ్యులు అండా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
Renuka Yellamma.
సభ్యురాలకు, అక్కలకు, చెల్లెళ్ళకు, పెద్ద మనుషులకు, పెద్దలకు, తమ్ముళ్ళకు, అక్కలకు, చెల్లెళ్ళకు పాదాల వందనం. ఏంటంటే నేను కోరుకునేదంటే ఈ మ్యారేజెస్ సరిగా అవ్వట్లేవు. ఎంతో కష్టాలు పడితే ఎన్నో సంబంధాలు చూపిస్తే ఒక్క సంబంధం కుదురుతుంది. అయినా మనం కష్టాల్లో కోరుకుంటలేము. మన శంకర్ గారు అడ్డు కాదు కోరి ఆ గుడికి, బల్కంపేట ఎల్లమ్మ గుడికి, మన గండి మైసమ్మ గుడికి ఆయన కోరిక మరిక ఎన్నో ఆశలు చేస్తున్నాడు. ఎందుకంటే మనం మ్యాచింగ్ కావాలి, అందరు గొప్ప వాళ్ళు కావాలని కోరుతున్నాడు. ఆయన సంతోషంగా చేస్తున్నాడు. మాకు సంతోషమే. ఏంటంటే ఈ రేణుక ఎల్లమ్మ తల్లి మాకు శరణించి మాకు పాదాల వందనం చేసి మాకు ఈ కార్యక్రమం చేసినందుకు రేపటి నుంచి మాకు శుభోదయం కలిగించాలని కోరుకుంటున్నాను.
జై రేణుక ఎల్లమ్మ.
నమస్కారం, నా పేరు శ్రీనివాస్, నేను ఉండేది ఖైరతాబాద్లో.
Ganesh, Shri Ganesh marriage bureau, Karmanghat. నేను పద్మశాలి ఆల్ క్యాష్ చూస్తాను.
నేను Yeshala Eshwar, Shri Sai Gautam marriage bureau, Ashtalakshmi temple, Kothapet, Hyderabad.
D Shivakumar, Lakshyasri marriage bureau, Santosh Nagar.
Lotkunta sir, Srirama marriage bureau. నా పేరు సంగీత సార్, నేను సాత్నగర్లో ఉంటాను.
సంగీత.
జయలక్ష్మి, చే నెంబర్లో ఉంటాం. లత జయలక్ష్మి. మేము
నా పేరు వాణి, పలకాల వాణి, కడతాల నాది. నేను వైశాసి ఎక్కువ చూస్తాను.
నేను ఎస్సీ మాల హిందూ, నాది శ్రీకాంత్ మ్యారేజ్ బ్యూరో. నేను ఉండేది బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ దగ్గర ఉంటాను.
పేరు చెప్పు.
నా పేరు సుభద్ర.
మ్యారేజ్ bureau మ్యారేజ్ Marriage bureau
చూడండి అందరూ.
village.
నా పేరు అనిత, ఆదిత్య మ్యారేజ్ బ్యూరో.
ఊరు?
సికింద్రాబాద్.
సువర్ణ, తిరుమలగిరి, రేణుకెల్లమ్మ గ్రూప్ సభ్యులు. నేను చేసేది ఆల్ క్యాస్ట్ చూస్తాను.
మైసమ్మ తల్లికి, మైసమ్మ తల్లికి,
నీళ్ళు తెచ్చి అమ్మవారిని శాఖ
రేణుకెల్లమ్మ తల్లికి, రేణుకెల్లమ్మ తల్లికి, రేణుకెల్లమ్మ తల్లికి, బల్కంపేట ఎల్లమ్మ తల్లికి, మైసిగండి మైసమ్మ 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 తల్లికి.
జై జై జై. మెల్లగా బేట, ఏడ పెడతారు, కింద వస్తుంది. పోయిందిగా కింద చెప్పినా కదా. ఎవరైనా పోయిరా శాఖకు పోయిరా ప్రీతి, ఎవరైనా శాఖ పెట్టాను పోయిరా కిందికి ఏం లేదు.
ఇంకా మళ్ళీ నొక్కి వెళ్ళిపో.
శివలక్ష్మి నువ్వు పోతావు, నీళ్ళు ఇవేనా బేట? పోసి వస్తుంది వస్తుంది. తర్వాత చూస్తలేవా?
అమ్మ ఇంకొక శివన్నది కూడా ఉంది మెల్లగా. ఎవరో బస్కు వీలు వల్ల మళ్ళీ అందరు వస్తారంటనా? ఇంకో
కొంచెం దూరం తీసి పక్కకు పడితే వినిపిస్తలేదు.
అన్న ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడాలి. అమ్మ అమ్మ గ్రూప్ అని చెప్పండి.
renuka yellamma group, అమ్మ గ్రూప్.
సుభద్ర రైట్. మేడం ఇక్కడ చూడండి.
ఇది మనం ఎప్పుడు
ఏ ఇటు చూడాలి, ఇటు చూడాలి, ఇటు చూడాలి
రాజుల పండుగ చీర.
అన్న, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు,
ఎట్లయినా సెట్ చేయాలన్న మనకి చాలా 100% డిపెండ్ అయ్యి చేస్తే మళ్ళీ
ఇటు చూడాలి, ఇటు చూడాలి, ఇటు చూడాలి.
నెక్స్ట్
షీల్డ్ ఇవ్వండి.
నేను ఒకటే
లేదు, క్లారిటీ ఉండాలి. మనము మధ్యవర్తులం.
ఆయనకు
మెమోటో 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 ఇది.
అందరూ ప్రేక్షకులు చప్పట్లు కొడతలేరు.
అలాగే ఒక మెమోటరీ కూడా ఇస్తున్నారు. సన్మానిస్తున్నారు ఎల్లమ్మ గ్రూప్ సభ్యుల నుంచి అన్నా చెల్లెళ్ళ కండువ వేసి అన్నా చెల్లెళ్ళ ఇలాగే కొనసాగాలని. జై! శివన్న కూడా సన్మానిస్తున్నారు. సుభద్ర గారి ఫేవరెట్ ధనలక్ష్మి గారు ఎక్కడున్నా ఇక్కడ రావాలను. ఇలాగే కలకాలం మీద ఫ్రెండ్షిప్ కొనసాగాలని. సీనన్న శాలువా కప్పి సన్మానిస్తున్నారు. ఒక మెమోటరీ కూడా ఇస్తున్నారు. Super excellent. ఇద్దరు కలిసి జై.
ఏ బోలో ఎల్లమ్మ తల్లికి అవ్వాలి. ఇది పట్టుకో, అట్లే పట్టుకో. ప్రెస్ చేయాలి, ప్రెస్ చేయాలి. అట్లే ఉండండి.
మైసిగండి మైసమ్మ తల్లికి, మైసిగండి మైసమ్మ తల్లికి, మైసిగండి మైసమ్మ తల్లికి, బల్కంపేట ఎల్లమ్మ తల్లికి, బల్కంపేట ఎల్లమ్మ తల్లికి, బల్కంపేట ఎల్లమ్మ తల్లికి.
శంకరన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
శ్రీనివాస్ చౌదరి గారికి ఎల్లమ్మ గ్రూప్ సభ్యులు శంకరన్న శివన్న శాలువా కప్పి సన్మానిస్తున్నారు. ఎల్లమ్మ గ్రూప్ సభ్యులు శ్రీనివాస్ చారి గారికి శాలువా కప్పి సన్మానిస్తున్నారు. శ్రీనివాస్ చారి గారు అలిగారు, ఈశ్వర్ చారి గారు అలిగారు.